పూర్వం ఒక ఊరిలో ఒక వ్యక్తి జీవిస్తూ ఉండేవాడు. ఆయనకు ఆత్మజ్ఞానం, ఆత్మ సాక్షాత్కారం, తనను తాను పూర్తిగా తెలుసుకోవాలనే కోరిక ఉండేది. తాను అనుకున్నది ఎలాగైనా తెలుసుకోవాలని ఒక మంచి గురువు కోసం వెతకడం ప్రారంభించాడు. ముందుగా ఒక గురువు వద్దకు వెళ్ళి ధ్యానం ఎలా చేయాలి, నన్ను నేను ఎలా తెలుసుకోవాలో నాకు నేర్పించండి అంటూ అడుగుతాడు. ఆ తరువాత ఆ వ్యక్తి ఆ గురువు వద్దనే కొన్ని రోజులు ఉండి ఎన్ని రకాలుగా ధ్యానంపై దృష్టి నిలపడానికి అతను ప్రయత్నించినా అతను మాత్రం దానిపైన దృష్టి నిలపలేకపోయాడు. ఆ తరువాత ఆ వ్యక్తి ఇక్కడే ఉంటే నేను అనుకున్నది ఎలాగూ తెలుసుకోలేను అని అనుకొని అక్కడ నుండి బయలుదేరి వేరే గురువు వద్దకు చేరుకున్నాడు. అక్కడ కూడా కొన్ని రోజులు మాత్రమే ఉండి అక్కడ నుండి మళ్ళీ వేరే గురువు దగ్గరకు వెళ్తాడు. ఇలా అతను తిరగడంలోనే సంవత్సరాలు గడిచిపోయాయి. కానీ అతను ఏదైతే అనుకున్నాడో దానిని మాత్రం తెలుసుకోలేకపోయాడు. ఇక అతను తిరిగి తిరిగి బాగా అలసిపోయాడు. అప్పుడు ఒక వ్యక్తి అతని వద్దకు వచ్చి, నాయనా, నీకు ధ్యానం, ఆత్మ సాక్షాత్కారం, ఆత్మజ్ఞానం, అలాగే నిన్ను నువ్వు తెలుసుకునేలా చేసే ఒక గురువు ఉన్నాడు. ఆయన దగ్గరకు నువ్వు చేరుకుంటే నువ్వు అనుకున్నవన్నీ తెలుసుకుంటావు. కానీ ఆయనను కలుసుకోవడం మాత్రం అంత సులభం కాదు. మరి నువ్వు ఆయన దగ్గరకు వెళ్ళగలవా అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, త్వరగా చెప్పండి, ఆ గురువుగారు ఎక్కడ ఉన్నారు, నేను వెంటనే ఆయనను కలుసుకుంటాను అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి, నాయనా, నువ్వు ఆయనను కలుసుకోవాలంటే హిమాలయాలలోకి వెళ్ళాలి. ఆ మహాయోగి హిమాలయాలలోని కొండలల్లో ఎక్కడో ఉంటారు. ఆ కొండలల్లో ఎక్కడ ఉంటారు అనేది మాత్రం ఎవ్వరికీ తెలియదు. నాయనా, ఆ మహాయోగి ఇప్పటి వరకు ఎవ్వరినీ కూడా కలవలేదు. ఆయన గురించి ఎవరికైనా తెలిసిందంటే వెంటనే ఆ యోగి అక్కడ నుండి ఇంకో చోటికి వెళ్ళిపోతాడు. కానీ ఖచ్చితంగా అతను ఆ హిమాలయ కొండలలోనే ఎక్కడో జీవిస్తూ ఉంటాడు. నువ్వు ఆ మహాయోగిని కలుసుకోవాలంటే ఆ మంచు పర్వతాలలో వెతకవలసి ఉంటుంది అని చెప్పి ఆ వ్యక్తి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ వ్యక్తి, నేను ఎలాగైనా ఆ హిమాలయ పర్వతాలలోకి వెళ్ళి ఆ గురువుగారిని కలుసుకొని నాకు కావలసింది ఆయన వద్ద నుండి నేను తప్పకుండా తెలుసుకుంటాను అని అనుకొని హిమాలయ పర్వతాలలోకి వెళ్ళడం అంటే చిన్న విషయం కాదు, దానికి కొంత ధనం కూడా కావాలి అని అనుకొని ఆ వ్యక్తి ధనం కోసం 2 సంవత్సరాలు కష్టపడి కొంత ధనాన్ని సంపాదించుకొని ఇక హిమాలయాలకు ప్రయాణం ప్రారంభించాడు. అలా ఆ వ్యక్తి హిమాలయాల దగ్గర వరకు గుర్రంపై వెళ్తాడు. అక్కడ నుండి నడక మార్గాన వెళ్ళవలసి ఉంటుంది. అలా అతను హిమాలయ కొండలను ఎక్కడం ప్రారంభించాడు. ఆ కొండల కింద ఉన్న గ్రామంలోని ప్రజలతో ఆ హిమాలయ యోగి జాడను అడుగుతాడు. అప్పుడు అక్కడ జీవించేవారు, అవును, మేము ఆ మహాయోగి గురించి విన్నాము. ఆయన చాలా ప్రాచీనమైన వ్యక్తి. ఆయన గూర్చి పూర్తిగా మాత్రం ఎవ్వరికీ తెలియదు. ఆయన వందల సంవత్సరాల నుండి ఈ హిమాలయ పర్వతాలలోనే ఉంటున్నాడు అని అందరూ అనుకుంటూ ఉంటారు.
కానీ ఆయన ఎవ్వరికీ కనబడలేదు. నువ్వు కష్టపడి వెతికితే మాత్రం ఆయన జాడ నీకు తప్పకుండా దొరకవచ్చు అని అంటారు. ఇక ఆ వ్యక్తి ఎత్తైన హిమాలయ కొండలను ఎక్కడం మొదలుపెట్టాడు. అతను గుహలు, లోయలు ఎక్కడ ఒక వ్యక్తి జీవించడానికి వీలుగా ఉంటుందో అలాంటి ప్రాంతాలలో వెతుకుతూ ఉన్నాడు. అలా వెతుకుతూనే 2 సంవత్సరాలు గడిచిపోయాయి. అయినా కూడా ఆ హిమాలయ యోగి జాడ దొరకలేదు. అయినా కూడా ఆ వ్యక్తి నిరాశ చెందకుండా వెతుకుతూనే ఉన్నాడు. అతను తినడానికి తెచ్చుకున్న ఆహారం ఎప్పుడో అయిపోయింది. అక్కడ ఉన్న ఆకులు, పండ్లు తింటూ తన ప్రయాణం కొనసాగిస్తున్నాడు. అతని ఆరోగ్యం పూర్తిగా క్షీణించి బక్కచిక్కిపోయాడు. ఆ గురువును కలుసుకోవాలి అనే ఆశయంతో ఇంకా ఆ కొండలలో వెతుకుతూనే ఉన్నాడు. అలా చాలా దూరం హిమాలయ కొండల లోపలికి వెళ్ళిపోయాడు. అలా వెతుకుతూ వెతుకుతూ ఆయనకు ఒక చిన్న గుడిసె కనిపించింది. అది చూసిన ఆయనకు కన్నుల వెంట నీరు కారాయి. ఇంతటి ఘోరమైన హిమాలయాలలో ఒక గుడిసె ఉంది అంటే ఇది ఖచ్చితంగా ఆ గురువు గారిదే అని అనుకొని తన శక్తినంతా కూడగట్టుకొని పరుగు పరుగున ఆ గుడిసె దగ్గరకు చేరుకున్నాడు. ఆ గుడిసె దగ్గరకు వెళ్లి చూడగా దానికి తలుపులు లేవు. ఆ గుడిసెలో చాలా సంవత్సరాల నుండి ఎవ్వరూ ఉంటున్నట్టుగా లేదు. బహుశా ఆయన మరణించి ఉంటాడు అని అనుకొని అప్పుడు ఆ వ్యక్తి ఇలా అనుకుంటున్నాడు, అయ్యో, ఒక వ్యక్తి ఈ లోకంలోనే లేడు. అలాంటి వ్యక్తి కోసం నేను ఇన్ని సంవత్సరాలు ఎన్నో కష్టాలు పడి ఇక్కడి వరకు వచ్చానా అంటూ కింద పడిపోయి గట్టిగా ఊపిరి తీసుకుంటూ నేను ఓడిపోయాను, నేను ఓడిపోయాను అంటూ తన మనస్సులో ఇలా అనుకుంటున్నాడు. ఇప్పుడు ఆ వ్యక్తిలో ఎలాంటి ఆశయం గాని, ఆశ గాని, కోరిక గాని లేదు. ఇప్పుడు అతని మనస్సు ఒక తెల్ల కాగితంలాగా మారిపోయింది. ఎందుకంటే ఇన్ని రోజులు ఆ హిమాలయ యోగిని కలవాలనే ఏకైక కోరిక, ఆశ మాత్రమే అతనిలో ఉండేది. ఈ రోజు అది పూర్తిగా తన మనస్సులోంచి తొలగిపోయింది. ఇప్పుడు ఏ ఆశయం, ఏ ఆశ లేదు. ఆ వ్యక్తి జీవితంలో ఎప్పుడూ లేనంత ఆనందం అతనికి కలిగింది. ఇలాంటి ఆనందం అతనికి ఎప్పుడూ కూడా కలగలేదు. ప్రశాంతంగా భూమిపై పడుకున్న అతనిలో ఏ కోరిక లేదు. దేని గురించిన ఆలోచన అతనిలో లేదు. తనను తాను ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుంటున్నాడు. ఇప్పుడు తాను ఈ లోకంలో లేడు. ఆత్మ, శరీరం రెండు వేరు వేరు అని తెలుసుకున్నాడు. తనను తాను ఒక్కసారి చూసుకుంటున్నాడు. ఇలా జరుగుతూ ఉండగా ఒక వ్యక్తి నీడ అతనిపై పడింది. ఆ వ్యక్తి కన్నులు తెరిచి చూడగా ఇన్ని రోజుల నుండి తాను ఎవరి కోసమైతే వెతుకుతున్నాడో ఆయనే కన్నుల ముందు వచ్చి నిల్చున్నాడు. అప్పుడు ఆ మహాయోగి ఇలా అంటున్నాడు, నాయనా, చివరకు నువ్వు నన్ను చేరుకున్నావు. చెప్పు, నన్ను ఏమైనా అడగాలా అని అన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి ఒక నవ్వు నవ్వి, లేదు, ఏం లేదు, నేను అన్నీ తెలుసుకున్నాను అని అన్నాడు. అది విన్న ఆ హిమాలయ యోగి గట్టిగా నవ్వడం మొదలుపెట్టాడు.
ఆ నవ్వు హిమాలయ కొండలలో ప్రతిధ్వనిస్తుంది. అప్పుడు ఆ మహాయోగి, నాయనా, ఇప్పుడైనా తెలుసుకున్నావా అసలు ధ్యానం అంటే ఏమిటో అని అన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి నవ్వుతూ, హా, నేను తెలుసుకున్నాను అని అన్నాడు. అసలు ఆ వ్యక్తి ఇన్ని రోజుల నుండి ఎంతో మంది గురువుల వద్ద కూడా నేర్చుకోలేనిది అతనికి ఒక్కసారిగా ఎలా లభించిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తాను కింద పడిపోయినప్పుడు చెప్పిన ఒకే ఒక్క మాట, అదే నేను ఓడిపోయాను. అది తన మనస్సు లోతుల్లోంచి వచ్చిన మాట, నేను ఓడిపోయాను. అప్పుడే తనలో ఉన్న ఆశయం, కోరిక, ఆశ అన్నీ మాయమైపోయాయి. నేను ఓడిపోయాను. నేను ఇన్ని రోజుల నుండి ఏదైతే కోరికతో ఉన్నానో అది ఇప్పుడు నా మనస్సులో లేదు. నాకు ఆత్మజ్ఞానం కలిగింది. అదే సమయంలో అతనికి ధ్యానం అంటే ఏమిటో కూడా అర్థమైపోయింది. ధ్యానం అనేది ఒక అద్భుతమైన మానసిక స్థితి. మనస్సులో ఎలాంటి కోరిక, ఆశయం, ఆశ, ఆలోచన లాంటివి ఎప్పుడైతే మన మనస్సులో ఉండవో అప్పుడే మనస్సు ప్రశాంతంగా ఉండి ఎవరైతే ధ్యాన స్థితిని పొందుతారో వారు మాత్రమే తమను తాము తెలుసుకుంటారు. ఆత్మ, శరీరం ఒకటి కాదు అని తెలుసుకుంటారు.